పొద్దునుంచి సాయంత్రం వరకు నానబెట్టేసుకో. మర్నాడు వాటిని వడకట్టేసి మర్నాడు పొద్దున్నే ఇలా మట్టిలో వేసుకో. చక్కగా చిన్న చిన్న మొక్కలు స్టార్ట్ అవుతాయి. ఇవి ఎనిమిదో రోజు, ఎనిమిదో రోజు కొద్దిగా పెద్దగా అవుతాయి గడ్డి. సగం సగం కత్తిరించుకొని చక్కగా జ్యూస్లో వేసుకో.
చక్కగా ఇలా జ్యూస్ వస్తుంది. ఇలా జ్యూస్ తీసుకోండి. ఒక నిమ్మ చెక్క పిండుకోండి. ఇది ఉసిరి రసం ఒక గ్లాసు, నిమ్మకాయ రసం ఒక గ్లాసు కలిపేసి ఇలా ఫ్రిజర్లో పెట్టుకున్నాను, గడ్డ కట్టేసింది. దీన్ని చిన్న సీసాలో తీసుకొని 10 రోజులకి వాడుకుంటా అనమాట. ఆ తర్వాత మళ్ళీ దీన్ని తీసుకుంటానమాట. నిమ్మకాయలు దొరికినప్పుడు ఫ్రెష్ నిమ్మకాయ వేసేసుకోండి. ఒక నిమ్మకాయలు రేటు పెరిగిపోయినాయి కదా, అందుకని నేను ఇలా చేసుకుంటా. ఉసిరికాయలు అయితే ఎప్పుడు దొరకవు. రాగి ఉసిరి, పెద్ద ఉసిరిని చక్కగా మిక్సీ వేసేసుకోండి. గింజలు తీసేసి చున్నీలో కానీ నెట్లో కానీ వేసి వడకట్టేసుకొని ఇలా సీసాలో పెట్టుకోండి. తేనె ఒక స్పూన్ వేసుకొని ఇదిగో ఇలా చేసుకొని తాగుతా అనమాట. చాలా బాగుంటుంది. ఇదిగో బూడిద గుమ్మడికాయలు ఇలా ఎంత లేతే దొరికితే అంత బాగుంటుందండి. ఇది కూర వండుకుంటే ఆనపకాయ కూరలానే ఉంటుంది. బూడిద గుమ్మడికాయ అంటే ఎవరికి తెలీదు. మీ భర్తలకు చెప్పకండి, చెప్పకుండా కూర వండేయండి, ఎంత బాగుంటుందో. క్యాన్సరు, అల్సర్లు, యాసిడిటీలు, ఈ జబ్బులన్నీ ఇది పోగొట్టేస్తుంది. ఖాళీ పొట్టతో ఈ జ్యూస్ తాగండి, ఖాళీ పొట్టతో తాగండి ఈ జ్యూసు. ఒకవేళ వీలు అవ్వలేదనుకో, భోజనం చేసిన 2 గంటల తర్వాత అయినా, టిఫిన్ తిన్న 2 గంటల తర్వాత అయినా ఈ జ్యూస్ని తాగండి. సాయంత్రం కూడా తాగొచ్చు. తర్వాత 2 గంటల తర్వాతే తాగాలి. సలాడ్లో క్యాప్సికము, ముల్లంగి ముక్కలు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయిపోయినాయి. ఈ సలాడ్ని జ్యూస్ తాగినా మనకు ఆకలి వేస్తుంది అనుకోండి, ఒక గంట తర్వాత చక్కగా ఈ సలాడ్లో స్ప్రౌట్స్ కలిపేసుకోండి. స్ప్రౌట్స్ కలిపేసుకొని చక్కగా తినండి. ఈ గిన్నెలో చియా సీడ్స్, సబ్జా సీడ్స్, ఒక గ్లాసు చియా సీడ్స్, ఒక గ్లాస్ సబ్జా సీడ్స్ రెండు ఒక డబ్బాలో కలిపేసి ఉంచుకుంటాను. ఒక మనిషికి ఒక స్పూన్ చాలు. ఇవి నీళ్ళల్లో నానబెట్టేసుకోండి. ఇదిగో ఖర్జూరం, నేను అన్ని నీళ్ళల్లో నానబెట్టేసుకుంటాను. నానబెట్టుకున్న చక్కగా అరుగుతాయి, ఒంటికి పడద్దనమాట. ఇవి తొందరగా అరగవు. ఇగో ఇవి రెండు, ఒకటి కావాలంటే ఒకటి. ఇదిగో యాప్రికాట్ ఒకటి, కిస్మిస్లు. ఇది డ్రై ఫ్రూట్స్ పౌడర్. నా వీడియోలు ఉన్నాయి మీ డ్రై ఫ్రూట్స్ పౌడరు. ఇందులో 20 రకాలు ఉంటాయి. మా సాయంత్రం 6:30 లోపు తినేస్తాను అనమాట. ఇవి స్ప్రౌట్స్ సలాడ్ కలిపి తినచ్చు, లేదా ఇవి కలిపి తినచ్చు. ఇవి మొక్కజొన్న పత్తు లేతవి దొరుకుతాయి మనకి. యాపిలు, ఇది కూడా పియర్ అంటారు. ఇది ఇన్ని ఉన్నాయని ఇన్ని తినేయకూడదు. మీరు సాయంత్రం పూట తినాలనుకుంటే 6:30 లోపు ఈ ఒక 2 తినండి. 2 తినేసి ఒక యాపిలో దానిమ్మకాయో ఏదో ఒకటి తినండి. అంతేగాని ఇన్ని ఉన్నాయని ఇన్ని తినేది, లేకపోతే ఒక మొక్కజొన్న పత్తు, సగం జాంకాయ ముక్క, సగం ఈ ముక్క, సగం యాపిల్ ముక్క, సగం ఇది, ఇన్ని దానిమ్మకాయ గింజలు ఇలా వేసుకొని తినండి.
6:30 లోపు తినేయండి. మధ్యరాత్రిలో మీకు ఆకలేదు ఏమీ లేదు. ఒకవేళ మీకు 9, 10ంటికి ఆకలేస్తుందంటే చక్కగా గోరువెచ్చని నీళ్ళల్లో నిమ్మకాయ తేనె పిండుకొని తాగేయండి. అంతేగాని ఏ పదార్థాలు తినద్దు దయచేసి. 15 రోజుల్లో రిజల్ట్ లేకపోతే నేను జుట్టు కత్తిరించుకుంటాను.